విస్తృత ప్రచారానికి సిద్ధమవుతున్నారు ఏపీ సీఎం వైఎస్ జగన్. ఎన్నికలు దగ్గర పడుతుండటంతో ప్రజాక్షేత్రంలో దూసుకు వెళ్లనున్నారు. ఇవాల్టితో సిద్ధం సభలు ముగుస్తుండటంతో విస్తృత ప్రచారానికి రెడీ అవుతున్నారు. మేనిఫెస్టో రూపకల్పన దాదాపు కొలిక్కి వచ్చింది. దీంతో మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకువెళ్లేలా ప్రణాళికలు చేస్తున్నారు. రోజుకు 2-3 సభలు, రోడ్ షోలతో ప్రచారాన్ని హోరెత్తించనున్నారు సీఎం. ప్రభుత్వం నుంచి లబ్ధి పొందిన పేదలే స్టార్ క్యాంపెయినర్స్ అని ప్రకటించారు. నా కళ పేరుతో ప్రచారాన్ని ప్రారంభించనున్నారు సీఎం జగన్. ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రచారంలో వివరించనున్నారు సీఎం జగన్. అలాగే కూటమి ఎత్తుగడలను తిప్పికొడుతూ క్యాంపెయినింగ్ చేయనున్నారు. రోజు కనీసం 3 నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తారు సీఎం జగన్. ఉత్తరాంధ్ర నుంచి ప్రచారం ప్రారంభిస్తారని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఎంతమంది వచ్చినా, ఎన్ని కూటములు వచ్చినా ఒంటరిగానే వస్తామంటున్న సీఎం 175 సీట్లకు 175 సీట్లు టార్గెట్గా పెట్టుకున్నారు. అందుకు తగ్గట్టే సీట్ల కేటాయింపు, మార్పులు, చేర్పులపై కూడా నిర్మోహమాటంగా నిర్ణయం తీసుకుంటున్నారు. అలాగే ప్రచారంలో కూడా దూసుకుపోయేందుకు వ్యూహాలు రచిస్తున్నారు. రాష్ట్రమంతా చుట్టేసేలా ప్రణాళికలు వేశారు. మార్చి 16 నుంచి సీఎం జగన్ ప్రచారం ప్రారంభించనున్నట్టు తెలుస్తోంది. రోజుకు 2-3 సభలు నిర్వహించనున్నారు. ఇక ప్రచారం గడువు చివర్లో 4-5 నియోజకవర్గాలను చుట్టేసేలా సీఎం షెడ్యూల్ ప్లాన్ చేసుకున్నట్టు తెలుస్తోంది.